కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పేరుతో అమలు కాని హామీలిచ్చి ప్రజల్ని మోసం చేసిందని వైసీపీ గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా ధ్వజమెత్తారు. ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాలని మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించడం దారుణమని ఆమె దుయ్యబట్టారు. ఒకే పార్టీ నాయకులు పథకాలపై స్పష్టత లేకుండా భిన్న స్వరాలు వినిపిస్తున్నారని, అసలు పథకాలు అమలు చేస్తారా లేదా అన్న దానిపై స్పష్టత ఇవ్వాలన్నారు. హామీలు అమలు చేస్తాం, దానికి నాది బాధ్యత అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు.
అది పక్కన పెట్టడం జరుగుతుంది, దాన్ని కూడా కన్సిడర్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో మరి స్పందన అని పెడితే నిజంగానే దాని మీద ఏ విధంగా తీసుకునేవాళ్ళు ఒక్కసారి దానివల్ల బెనిఫిషియరీస్ని అడగండి, లేకపోతే దానివల్ల లబ్ధి చేకూరిన వాళ్ళు. ఈ రోజు ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. సో మీరు దాని న్యాయం మీద, న్యాయం కోసం ఎవరు పాటుపడుతున్నారో వాళ్ళ కోసం కృషి చేయమని, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళని మోసం చేశారు కాబట్టి వాళ్ళకి అందాల్సిన మరి ఈ పథకాలు కానీ, వాళ్ళకి అందాల్సిన ఈ సంక్షేమ పథకాలు కానీ ఏదైనా కూడా వాళ్ళకి అందించే విధంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాను.
మేడం, చంద్రబాబు సూపర్ 6 హామీలు అమలు చేపించే బాధ్యత నాది అన్నారు పవన్ కళ్యాణ్. ఆయన ఇప్పుడు సినిమా ప్రమోషన్స్లో బిజీ అయిపోయారు.
అదేనండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఒకటి చూడండి, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇచ్చారు. 2014లో అబద్ధపు హామీలు ఇచ్చి ఆయన వచ్చారు. సరే, మోసం చేశారు, ప్రజల్ని మోసం చేశారు ఎక్కువగా. అప్పుడు కూడా ఆడవాళ్ళని మోసం చేశారని తెలుసుకొని 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. కానీ ఈసారి ప్రజలు ఎందుకు నమ్మారనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన వాళ్ళకి తోడయ్యారు. అరే ఈయన చేయకపోతే ఈయన చేయిస్తారు, ఎందుకంటే ఈయన కూడా క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు అని ప్రూవ్ చేసుకున్నారు, చెప్పారు. ఆ టైంలో మీరు ఒక డిఫరెన్స్ చూడండి. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏమన్నారంటే, ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే నేను ఉంటాను, నాకు సినిమాలు ముఖ్యం కాదు, సినిమా ప్రమోషన్లు ముఖ్యం కాదు. ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు క్రమం క్రమంగా ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం పోతూ వస్తుంది. ఎందుకంటారంటే గతంలో సంవత్సరం అయింది, సంవత్సర కాలంలో 6 హామీలు అన్నారు, 6 రత్నాలు అన్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకుంటే, వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మినిస్టర్ దగ్గర నుంచి తీసుకుంటే కింద స్థాయి ఎమ్మెల్యేల వరకు ఏ విధంగా చెప్పుకుంటా వస్తారు, భరోసా తగ్గించుకుంటా వస్తున్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఇబ్బందుల్లో ఉంది మన రాష్ట్రం, ఇవ్వలేము, చేయలేము అని చెప్పి చెప్పుకుంటా వచ్చారు. అలాగే నిన్న అచ్చెన్నాయుడు గారు ఒక మినిస్టర్ అయ్యుండి ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే మన రాష్ట్రాన్ని మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాలని చెప్పారు. మరి ఏం సంకేతం ఇస్తున్నారు ఈ ఆడబిడ్డలకి? ఈ ఆడబిడ్డలు మోసం చేశారే, ఎవరు ప్రశ్నించరు అనుకుంటున్నారా? లేకపోతే ఎవరు మాట్లాడరు అనుకుంటున్నారా? దాదాపుగా 2 కోట్ల మంది ఆడవాళ్ళు ఉంటే దాంట్లో 1.8 క్రోర్ మెంబర్స్ లబ్ధిదారులు ఉన్నారు. అంటే మీకు పథకం ఇచ్చే ముందు అవగాహన లేకుండా ఇచ్చారా, లేకపోతే తెలియకుండా ఇచ్చారా, మోసం చేస్తారని తెలిసి ఇచ్చారా? మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. మీకు తెలుసు ఏమని, మేము ఇవ్వలేని హామీ ఇది, మేము చేయలేని పథకం ఇది. ఏ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు చెప్పినట్టే ఆయన చెప్పొచ్చు కదా. కానీ క్రెడిబిలిటీ అనేది ఉన్నది ఒకే ఒక నాయకుడికి, అది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు చూడండి, ఆడబిడ్డ నిధిలో మీరు ఒక్కొక్క తల్లికి ఒక్కొక్క 18 ఏళ్ళ దగ్గర నుంచి 50 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి దాదాపుగా మీరు కేటాయించాల్సింది 32,400 కోట్లు కేటాయించారు. మరి ఆ ఆడబిడ్డ నిధి గతంలో బడ్జెట్లో కేటాయించలేదు. ఇప్పుడు ఉన్న బడ్జెట్ అంటే 2025 నుంచి 2026 బడ్జెట్లో కూడా మీరు కేటాయించలేదు. ఒక్కొక్క ఆడబిడ్డకి మీరు అప్పున్నారు. ఇవన్నీ హామీలు మరి తెలియకుండా ఇచ్చారు. ఈ రోజు మొన్న మీరు చూసుకుంటే ఈ తల్లికి వందనం.